అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక వీకెండ్ క్లీనింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. శ్రావణ మాసం మనకి ఇంకెన్నో రోజులు లేదు. శ్రావణ మాసం వస్తుంది అంటేనే మన ఇంటిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాము మనకు వీలున్న బట్టి. ఈరోజు నేను కంప్లీట్గా కిచెన్ కౌంటర్ టాప్, కబోర్డ్స్ అన్నీ కూడా డీప్గా క్లీన్ చేశాను. మెయిన్గా కిచెన్ కౌంటర్ టాప్ నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, కొన్ని చేంజెస్ అయితే చేశాను. అలాగే కిచెన్లోకి కొన్ని Ceramic pots, serving bowls కానివ్వండి, పచ్చడి జాడీలు తీసుకున్నాను. అవన్నీ కూడా మీ అందరికీ చూపించాలి అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మెయిన్గా కిచెన్ అనేది మన డే టు డే లైఫ్లో ఒక ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది అని చెప్పచ్చు. లేడీస్కి ఎంతో ఇష్టమైన ప్లేస్ అని కూడా అనుకోవచ్చు. డే స్టార్ట్ అయ్యేటప్పుడు ఎక్కువగా మనం ఆడవాళ్ళం కిచెన్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. అలాంటి కిచెన్ మన మనసుకి నచ్చినట్టు మనము ఆర్గనైజ్ చేసుకుంటాము మనకున్న దాంట్లో. నేను కిచెన్ వైట్గా ఉండాలి అనేది నా కోరిక. అంటే కౌంటర్ టాప్ ఇది వరకు బ్లాక్ గ్రానైట్ వేసాను, ఆ తర్వాత ఇలా చేంజెస్ అయితే చేసుకున్నాను. క్లీనింగ్ వైజ్ చాలా ఈజీగా క్లీన్ చేసుకుంటానండి. నాకు ఎక్కడా కూడా మెయింటెనెన్స్ ఇబ్బంది అనిపించలేదు. మా ఆంటీ సజెస్ట్ చేయటం వల్ల సిఫ్ లిక్విడ్ నాకు చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది క్లీనింగ్ విషయంలో. ఎందుకంటే సిఫ్ లిక్విడ్ స్టెయిన్ మార్క్స్ కానివ్వండి, జిడ్డు అలాంటివి చాలా వరకు ఈజీగా క్లీన్ అయిపోతాయి, ఎక్కువ శ్రమ అవసరం లేదు. వైట్గా కౌంటర్ టాప్ ఉండటం వల్ల పసుపు మరకలు, ఆయిల్ మరకలు ఇంకేదైనా కూడా అలానే ఉండిపోతాయేమో అన్న డౌట్ అవసరం లేదు. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వంట చేసేటప్పుడు పడిన తర్వాత అప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి అలానే పెట్టామనుకోండి, ఆ మరక అనేది అలాగే అబ్జార్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ నేను వేయించుకున్న ఈ టైల్కి అలా అబ్జార్బ్ అవ్వదు అని అన్నారు. ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా అలాంటి ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేయలేదు. ముందుగా నేను కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ఒక సైడ్ కౌంటర్ టాప్ పైన ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసి ఒక పక్కన పెట్టుకుని ఒక సైడ్ క్లీన్ చేసుకుంటూ ఇంకొక సైడ్కి వస్తాను. ఎందుకంటే అన్నీ ఒకేసారి కింద పెట్టుకుంటే అసలు బ్రెయిన్కి అర్థం అవ్వదు, ఎలా క్లీన్ చేయాలి అని పిచ్చి పట్టేస్తుంది.
మెయిన్గా కిచెన్ అనేది మెస్సీగా లేకుండా మనకున్న దాంట్లో నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే చిన్న చిన్న ఫ్లైస్ కానివ్వండి, కాక్రోచెస్ కానివ్వండి, చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకప్పుడు నేను నైట్ టైం డిన్నర్ తర్వాత అలాగే షింక్లో వెజల్స్ అలానే ఉంచేదాన్ని. దానివల్ల కాక్రోచెస్ చాలా ఎక్కువగా అనిపించాయి. ఆ తర్వాత ఎందుకంటే మెయిడ్ ఉన్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగే వస్తారు. సో నేను ఒక బాస్కెట్లో బిఫోర్ స్లీప్ వెజల్స్ కానివ్వండి, ప్లేట్స్ కానివ్వండి, ఫుడ్ పార్టికల్స్ లేకుండా నీట్గా వాటర్తో తొలిపి ఆ బాస్కెట్లో పెట్టేసి బాస్కెట్ కిచెన్ బాల్కనీలో పెట్టేస్తాను. సో దీనివల్ల నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మన డే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఎందుకంటే వాష్ బేసిన్లో షింక్లో ఏమి ఉండవు కాబట్టి మనకి చాలా హాయిగా అనిపిస్తుంది. అదే అక్కడ అన్నీ ఉన్నాయి అనుకోండి, అబ్బా ఇవి ఎప్పుడు క్లీన్ అవుతాయా, ఇంకొక పక్కన వంట చేసుకోవాలి, టిఫిన్ చేసుకోవాలి, ఇలా మైండ్ చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. సో నేను మ్యాక్సిమం డే స్టార్ట్ అయ్యేది చాలా ప్లెజెంట్గా స్టార్ట్ అయితే మనకు ఆ డే అంతా ఎంతో హ్యాపీగా, ఎంతో ఎనర్జీతో ఉంటాము అని గట్టిగా నమ్ముతాను. ఇప్పుడు నేను కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను. రీసెంట్గా తీసుకున్న ఈ సిరామిక్ జార్స్ కానివ్వండి, సర్వింగ్ బౌల్స్ కానివ్వండి, ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటాను. అమెజాన్లో మీరు చాలామంది చూసుంటారు, షుగర్ అలాగే టీకి ఈ సిరామిక్ జార్స్ ఉన్నాయి. నేను ఎన్నో మంత్స్ నుంచి తీసుకోవాలి అనుకున్నాను, కానీ అమెజాన్లో ఆల్మోస్ట్ 600 నుంచి 700 వరకు ఉందండి. అందుకే నేను అక్కడ తీసుకోలేదు, శిల్పారామంలో తీసుకున్నాను 300కి. అలాగే ఈ సర్వింగ్ బౌల్స్ కూడా నాకు ఎంతో నచ్చాయి. ఆవకాయ పచ్చడి, ఇంకేదైనా పికిల్స్ వేసుకునేదానికి కూడా పచ్చడి జాడీలు, పెరుగు తోడేసుకునేదానికి, చట్నీ పెట్టుకునేదానికి కొన్ని సిరామిక్ పాట్స్ మనకి కిచెన్లో ఒక మంచి లుక్ని కూడా తీసుకొస్తాయి. నాకైతే ఈ టీ షుగర్ జార్స్ చాలా చాలా నచ్చినాయి అండి. ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకున్నాను. కొద్దిగా మెయింటెనెన్స్ కష్టమే, కానీ ఒకసారి మనసుకు అనిపించినప్పుడు ఆ కోరిక తీర్చుకోవటంలో తప్పు లేదు కదా. తీసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గానే తీసుకుని వాడుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి భయం కూడా అనిపిస్తుంది. అందుకనే ఈజీగా చేతికి వాటంగా ఉండేలాగా నేను కిచెన్ కౌంటర్ టాప్ పైన ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ పింగాణి అన్నిట్లోనూ కూడా ఫిల్ చేయాలి. ఖచ్చితంగా నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఎలా అంటే ఒక్కొక్క దాంట్లో ఎలా పెట్టుకుంటానో వీలైతే ఒక వీడియో కూడా షేర్ చేసుకుంటాను. ఫైనల్గా ఈ వీకెండ్ నా శ్రావణ మాసం క్లీనింగ్ కిచెన్ అయితే కంప్లీట్ అయింది.
మరి మీరందరూ కూడా స్టార్ట్ చేశారా? నాతో షేర్ చేసుకోండి. కిచెన్ కౌంటర్ టాప్ నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, దీంట్లో మీకు ఏ పార్ట్ నచ్చింది, ఏదైనా మీరు టిప్స్ కానీ సజెషన్స్ కానీ షేర్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. మీ అందరితో ఇలా షేర్ చేసుకోవటం ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల మీ వల్ల మన ఛానల్ ఇంకా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాను. సో కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని ఫైనల్గా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఇప్పుడు చూద్దాము. రైట్ సైడ్ అంటే స్టవ్కి రైట్ సైడ్ డైలీ కుకింగ్కి ఈజీగా ఉండేలాగా ఆర్గనైజ్ చేసుకున్నాను. లెఫ్ట్ సైడ్ స్పూన్స్, సిజర్స్ ఇలాంటివి ఒక స్టాండ్లో ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ బ్యూటిఫుల్ టీ కెటిల్ కూడా నాకు ఎంతో ఇష్టము. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. సో రీసెంట్గా తీసుకున్నవైతే మీకు షేర్ చేశాను. అలాగే ఒక చిన్న బ్లాక్ బోర్డ్ పైన అమ్మ చేసే ప్రతి పని మన ఆనందం కోసమే, మన ఆనందంలో తన ఆనందాన్ని చూసుకుంటారు అని ఒక కోట్ రాసుకున్నాను. అది అప్పుడప్పుడు చదువుకుంటూ ఉంటాను కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు, ఎందుకో హ్యాపీగా అనిపిస్తుంది. వీక్లీ వన్స్ ఈ బ్లాక్ బోర్డ్ పైన కోట్ అనేది మార్చుకుంటూ ఉంటాను. నాకు హోమ్ డెకార్కి సంబంధించి, కిచెన్ ఆర్గనైజింగ్కి సంబంధించి, పూజా మందిరంకి సంబంధించి ఏదైనా కలెక్టివ్గా తీసుకోవాలి అనేది నాకు చిన్నప్పటి నుంచి ఎందుకో ఇష్టం అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క లైకింగ్ ఉంటుంది కదా. So daily long videos post చేయలేకపోయినా at least weekly once or twice మీతో షేర్ చేసుకుంటాను. షార్ట్ వీడియోస్తో మీ అందరితో టచ్లో అయితే ఖచ్చితంగా ఉంటాను. అందరూ అర్థం చేసుకుని మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. మరి ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you.